ఆమదాలవలస నియోజకవర్గంలో అందరికీ తెలిసిన విషయమే, ఏ అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఇసుక దోపిడీ, ఇటు లిక్కర్ మాఫియా జగనే చేసుకునే తర్వాత ఇప్పుడు లిక్కర్ మాఫియా ఎలాగైతే ఆ బెల్ట్ షాపులకు కానీ ప్రతి ఒక్కదానికి జరుగుతుందో అందరికీ తెలిసిందే. ఇటు ఇసుక విషయానికి వస్తే ఆమదాలవలస నియోజకవర్గంలో మరో మాల్దీవులు, అంటే ఎలా అయితే శ్రీలంక తర్వాత ఆ మాల్దీవ్స్ ఎలాగైతే ఉంటాయో ఈ నాగావళి నది కానీ వంశధార నదిని ఇక్కడ ఇసుకాసురులు భారీగా దోచేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఎమ్మెల్యే మీకు మంచి చేస్తాను, మేము కూటమి తరపున మీకు పోటీ చేస్తున్నాము అంటే ప్రజలు ఏం చేశారు, మూడు పార్టీల్లో ఒకరు తప్పు చేస్తే మరొకరైనా సరే అడుగుతారు, ఆ రేపు ఎవరైనా ప్రశ్నిస్తారు, అటు పవన్ కళ్యాణ్ చూస్తే ప్రశ్నిస్తారంటే ఈరోజు కూటమి నేతలు అందరూ కలిసి తలా వాటా పంచుకునే పరిస్థితిలో నదీ స్వరూపాన్ని మార్చేసి ఇసుకను భారీగా దోచేసి నదుల్ని మాల్దీవులు తలపించేలా చేస్తున్నటువంటి ఈ క్రమంలో ఎవరూ ప్రశ్నించేవారే లేరు. ఇటు నేను మీకు తెలిసిందే, గత ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆగస్ట్ నుంచి కూడా ఇసుక మీద పోరాటం చేస్తే సెప్టెంబర్ ఇరవై ఆరున ఒకసారి నన్ను ఆ కారు నుండి దించేసి నా మీద దాడి చేశారు. ఇప్పటి వరకు కేసులు అయ్యాయి, ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఛార్జ్ షీట్లు చేయలేదు. ఎస్సీ అట్రాసిటీలు, సోషల్ మీడియాలో మాట్లాడితే సోషల్ మీడియా కేసులు ఎన్నో రకాలుగా వేధిస్తున్నారు. నేను ఇసుక మీద పోరాటం చేయడం, దాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టి వరకు వెళ్ళడం, ఉచిత ఇసుక కింద రావటం, ఏదైతే నలభై వేలు యాభై వేలు అమ్మిన ఇసుక లారీ ఈరోజు దోచుకోవడం జరుగుతుంది. అయితే ఇవి డీసిల్టేషన్ పేరుతో ఏదైతే పెర్మిషన్స్ వచ్చినట్టు బూర్జి మండలంలోని కాకండియా ఇసుక రీచ్లో డెబ్బై వేల టన్నులకు పెర్మిషన్ వస్తే ఈరోజు ఒక డెబ్బై లక్షల టన్నులకి సుమారు ఎత్తేసి తర్వాత మళ్ళీ ఇప్పుడు తొంభై వేల టన్నులకి మళ్ళీ మైన్స్ వారు పెర్మిషన్ ఇచ్చినారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డిపార్ట్మెంట్ ఉంటే తప్పు జరుగుతుందని చెప్పేసి అటు పంచాయతీరాజ్, ఇటు రెవెన్యూ, ఇటు ఇరిగేషను, మైన్స్, పోలీసు ఐదు డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో ఆ ఇసుక రీచ్లు నడిపిస్తున్నప్పటికి కూడా ఈరోజు తప్పుడు పనులు, పోలీస్ వారికి ముడుపులు, మైన్స్ వారికి ముడుపులు, ఇరిగేషన్ వారికి ముడుపులు, కనీసం ఇరిగేషన్ అధికారులు కానీ మైన్స్ అధికారులు కానీ కళ్ళు కనిపించినట్టు వెళ్ళిపోయి నాగావళి నదిలో ఏం జరుగుతుందో తెలియనట్టు మళ్ళీ పెర్మిషన్ మీద పెర్మిషన్ లక్షలు లక్షలు డిమాండ్ చేసి పెట్టడం. ఇక్కడ బాధ్యత ఎవరికి ఉండాలి అంటే ఇటు ఒక ఎమ్మెల్యేగా గతసారి తమ్మినేని సీతారాం దోచుకున్నది అందరూ చూశారు, ఇప్పుడు Koona ravikumar దోచుకుంది చూస్తాను, రేపు నేను దోచుకోవచ్చు, ఇంకొకరు దోచుకోవచ్చు, ఇంకొకరు దోచుకోవచ్చు. అడగాల్సింది ప్రజలు, అడగాల్సింది యువత. ఒక నదీ స్వరూపాలు ఇలాగ అయిపోతే రేపు ముంపుడైపోయే గ్రామస్తులు, ఆ నియోజకవర్గాల్లో ప్రజలు, రాష్ట్రంలో ప్రజలు ఎంత దోచుకుంటున్నప్పుడు కూడా ఎవరు అడగకపోవడం, ఎవరో మాలాంటి వాళ్ళు మాట్లాడితే రాజకీయంగా పోటీ చేసి ఉన్నారు, రేపు పోటీ చేసేస్తారు, లేదా పార్టీలు పెట్టేస్తారు, లేకపోతే ఎమ్మెల్యేలు అయిపోతారు, లేదా ముఖ్యమంత్రి. మేము అవ్వడం పక్కన పెడితే మీ పిల్లలు రేపు ఇల్లు కట్టుకోవాలంటే భవిష్యత్ తరాల్లో ఇసుక అవసరం. తవ్వి తవ్వి తవ్వేస్తే ఎలా అవుతుందండి? ప్రతి నాగావళిలో ప్రతి గ్రామం దగ్గర కూడా మనుషులు, కళాశీలు, కూలీలు పెట్టి చేసేది ఇప్పుడు ఏం లేదు. ప్రతి ఊర్లో జేసీబీ దిగడం, విపరీతంగా లోడ్ చేసుకొని వెళ్ళిపోవడం. ఇప్పుడు మీదని ఏదైతే ఇసుకుంటే కిందకి ఆ పొరలాగా వస్తే అది ఉంటది తప్ప, ఈరోజు ఎలాగా రేపు పొద్దున్న వరద వచ్చినప్పుడు మీదున్న ఇసుక కిందకి రావాలి. మరి విపరీతంగా మిషన్లు పెట్టేసి రోజుకి కొన్ని కోట్ల రూపాయల ఇసుక మీరు దందా చేసిస్తే, ఇందులో చాలా మందిని సభ్యులుగా చేర్చేసి ఒక మండల స్థాయి, మరో స్థాయి, మరో స్థాయి నాయకులను అందరికీ వాటాలు ఇచ్చేసి, ఏదైతే జనసేన పార్టీ నాయకులకి ఆ ఏదైతే ఉందో వాళ్ళు కూడా దీన్ని అడ్డుపెట్టిన పరిస్థితి, ఇటు పవన్ కళ్యాణ్ గారు అడ్డుపెట్టిన పరిస్థితి, ఇటు ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళినా సరే పట్టించుకోకపోవడం, జిల్లా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఏదో ఇక్కడ నమ్మనట్టు, నియోజకవర్గంలో దారుణం, రోజు వందల లారీల అక్రమ రవాణా. ఆ వీటిని ఆపేవారు ఎవరు? ఇది మరో మాల్దీవులా, లేకపోతే ఈ నాగావళి నదీ స్వరూపంలో డీసిల్టేషన్ పేరుతోని స్టాక్ పాయింట్కి ఇసుకనిచ్చి దాని నుంచి రవాణా చేస్తే టోటల్ ఈ నాగావళి నదిలో దించేసి విపరీతం పట్టుకెళ్ళిపోతుంటే కనీసం కనిపించట్లేదు. ఉదయం లేచిన తర్వాత మైన్స్ డీడీ కావచ్చు, ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, ఎవరికి ఫోన్ చేసినా పట్టించుకోని పరిస్థితి. ఈ వీడియోలు డ్రోన్ విజువల్స్ ఏవైతే ఉన్నాయో నారా లోకేష్ గారికి పెట్టడం జరిగింది, అచ్చెన్నాయుడు గారికి పెట్టడం జరిగింది, రామ్మోహన్ నాయుడు గారికి పెట్టడం జరిగింది, ఎంఆర్ఓలకు పెట్టడం జరిగింది, ఆర్డీఓ గారికి, కలెక్టర్లకు అందరికీ పెట్టడం జరిగింది. దయచేసి న్యాయం చేయండి. ఎంతవరకు విడిచిపెట్టారు? గతంలో డెబ్బై వేల టన్నులకి ఇచ్చారు. పురుషోత్తపురం కూడా క్యాన్సిల్ చేస్తున్నారు. కొన్ని లక్షల టన్నులు ఎత్తేసిన తర్వాత మీరు మళ్ళీ పెర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు. దయచేసి ఇసుక అక్రమ రవాణాని ఎక్కడితోనైనా ఆపండి, దీని మీద చర్యలు తీసుకోండి. దీని మీద ఎక్కడితోనైనా చర్యలు తీసుకోకపోతే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఒక్కడే హెచ్చరిస్తున్నాము, ప్రజలు ఎప్పుడో ఎలక్షన్లో బుద్ధి చెప్పడం పక్కన పెడితే ఈ రోజు నువ్వు దోచుకొని దాచుకుని ఇన్ని కోట్లు ఏం చేసుకుంటావు? నీకు సూటిగా ఒకటే అడుగుతున్నాం, ఒక మనిషి బ్రతకడానికి ఎంత కావాలి? ఇన్ని వేల కోట్లు అవసరం లేదు. నువ్వు ఎంత దోచుకొని నువ్వు ఎవరిని బాగు చేస్తావు? కనీసం ప్రజలైనా ఎప్పటికి బుద్ధి తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతుంది, ఎవరెవరు ఇసుకని ఏం చేస్తున్నారు? వైన్ షాపులు చూస్తే వైన్ షాపుల పరిస్థితి కూడా అలాగే ఉంది. వైన్ షాపుల మీద ఇంకో వీడియో కూడా చేస్తాం. ఈ డ్రోన్ విజువల్స్ చూడండి, ఎంత దాడులు చేశారో, కేసులు పెట్టేసి ఎవరిని బెదిరిస్తారు, భయపెడతారు. అంతేగాని మీరు చేసిన అక్రమ రవాణా ఆపరు. దీని మీద దయచేసి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించండి, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించండి. ఇలా ఇసుక అక్రమ రవాణా చేసి ఇలా చేస్తే పల్లె నిద్ర కాదు, నాగావళి నదీ నిద్ర చేసినా నీకు ఓట్లు ఒక్కడు కూడా వేయడు. పల్లె నిద్ర చేస్తే ఫలితం ఏముంది? నాగావళి నదిలో నువ్వు నిద్ర చేయాలి. ఈ రెండో మాల్దీవ్స్ తయారు చేస్తున్నావు Koona Ravikumar.
ఆ ఈ నియోజకవర్గంలో నీకు అభివృద్ధి చేస్తామని నీకు అందరూ నమ్మి ఓట్లేస్తే ఈరోజు కేడర్ కూడా నేను నమ్మని పరిస్థితిలో ఉన్నారు. ఆ నాయకుల్ని పక్కన పెట్టి దోచుకోవడమే పని అంటే ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పటికైనా కొంచెమైనా చేయాలి. అధికారులు మెయిన్ ఏంటంటే జీతాలు లక్షలు లక్షలు తీసుకొని వాహనాలు తీసుకొని బిల్లులు పెట్టుకుంటున్నారు. ఏ ఏ ఇసుక ర్యాంపుల్లోకి వెళ్ళి చూడట్లేదు. ముఖ్యంగా మైన్స్ వారు, ఇరిగేషన్ వారు, ఇటు రెవెన్యూ వారి మిషన్లు అయితే ఒక దొంగ సాఫ్ట్వేర్నే కొట్టేసి బిల్లులు పెట్టేస్తున్నారు. రెవెన్యూ వారి మిషన్లు ప్రైవేట్ వాళ్ళేమో తీసుకెళ్ళేమో ఆపరేట్ చేస్తున్నారు. ఎవరో కాంట్రాక్టర్లు, ఇక్కడ ఎవరు బ్రోకర్లో ఎవరు కాంట్రాక్టర్లో ఎవరికేం తెలియదు. దోచుకోవడం దోచుకోవడం. మరి నది పరిస్థితి ఏంటి, స్థానికంగా ఉన్న రోడ్ల పరిస్థితి ఏంటి, బూర్జ మండలంలో కాకన్యాంకి వస్తే కొల్లివలస నుంచి వచ్చిన రోడ్డు పరిస్థితి ఏంటి, ఆ అక్కడ ఉన్న బ్రిడ్జ్ పరిస్థితి ఏంటి, పురుషోత్తపురం నుంచి వన్ టూ ఆ ఎంత ఎత్తేసారు. ఇప్పుడు ముద్దాడిపేటలో రోజుకో నూట యాభై లారీలు స్టాక్ పాయింట్ ఎవరో వస్తే చూపిస్తారు. విపరీతంగా పది ఇరవై మిషన్లు పెట్టి మీరు ఎత్తేస్తుంటే, అడిగిన వారిపై దాడులు చేస్తుంటే ఇదేంటి ప్రజాస్వామ్యం ఇదేనా? దీనికోసమే మీరు గెలిచారా? రాజకీయంగా కాదు, రాజకీయం అవసరం లేదు. కావాలంటే రాసిస్తాను, రాజకీయం అవసరం లేదు. మనం పోటీ చేసింది కూడా రాజకీయం కోసం కాదు, ప్రశ్నించడం కోసం. ఈరోజు చేస్తున్న తప్పు ఒకసారి మీరు పునరాలోచించండి. మెయిన్ ప్రజలు ఆలోచించండి, యువత ఆలోచించండి. అసలు ఏం చేస్తున్నారు, ఎందుకు ఎందుకు వీళ్ళు గెలిచారు? గతంలో మామ అలాగే చేసిన, ఈరోజు మేనల్లుడు కోపం వస్తే ఇంకొకడు. అయితే ఈ రోజు వేల కోట్లు సంపాదించుకొని రాజకీయాన్ని ఒక ఖరీదైన వస్తువుగా మార్చేసి రేపు పొద్దున చేస్తే మీరే చేయాలి, దోచుకొని అడిగిన వాడి మీద దాడులు చేసి ఇలాగ ఇసుక కాదు, ఈ వనరులు కాదు, మద్యం కాదు, ఆ ఈ నియోజకవర్గంలో మొత్తం ఇటు స్టోన్ క్రషర్ల నుంచి సినిమా థియేటర్స్ నుంచి మరొక దగ్గర నుంచి ఎవరిని వ్యాపారాలు చేయకుండా దోచుకోవడానిక మీరు ఈరోజు రాజకీయంగా గెలిచింది, ఈరోజు ప్రజలు మీకు ఓట్లేసింది. దయచేసి ఇసుక రవాణా మీద జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వెంటనే స్పందించాలి. దీనికి ఇరిగేషన్ సంబంధిత ఆ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు అవ్వచ్చు, గనుల శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ స్పందించి దీని మీద చర్యలు తీసుకోకపోతే చచ్చినా పర్వాలేదు, కానీ దీన్ని విడిచిపెట్టే పరిస్థితి అయితే లేదు. ఇది ఇంకో రకంగా ఏ రకంగా అయినా సరే ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్నది దారుణం. మా నియోజకవర్గం వరకు, మిగతా పరిస్థితి నా వరకు అనవసరం. మా నియోజకవర్గంలో పరిస్థితి, మా నియోజకవర్గంలో మా మండలంలో ఆమదాలవలస అవ్వచ్చు, బూర్జ అవ్వచ్చు, పొందూరు, సరుబుజ్జిలి నాలుగు మండలాల్లో విపరీతంగా దోచేస్తున్నారు. దీనికైతే అడ్డుకట్ట పడాలి. దీని మీద చర్యలు కంపల్సరీ ప్రభుత్వం తీసుకోవాలి.